హాయ్ గార్స్, నమస్తే. హైదరాబాద్లో గుట్టు చప్పుడు కాకుండా ఒక సాగుతున్న విచిత్రమైన వ్యాపారం ఇప్పుడు తెరపైకి వచ్చింది. అది వచ్చి పోలీసులు షాక్ ఇచ్చిందని చెప్పవచ్చు. సందులో సడమయ్య, గుడి వెనుక నసామి వంటి దందాలు మనం తరచూ వింటూనే ఉంటాం. పోలీసులు ఎన్నో చర్యలు తీసుకుంటున్నా కొత్త కొత్త దందాలు పుట్టుకొస్తూనే ఉన్నాయి. అలాంటిదే ఓ ఘటన హైదరాబాద్ పోలీసులకు అవాక్కలు చేసింది. హైదరాబాద్లోని అంబర్పేటలో జరిగిన ఈ రహస్య వ్యవహారం సభ్యసమాజానికి దిగ్భ్రాంతి కలిగిందని చెప్పవచ్చు. ఓ జంట ఏకంగా తమ నగ్న వీడియోలను రికార్డ్ చేసి ఆన్లైన్లో అమ్ముకుంటోంది. అంతేకాదు, లైవ్ స్ట్రీమింగ్ చేస్తుంది. అలా రోజుకు వేల రూపాయలు సంపాదిస్తోంది. ఈ దంపతులు స్వీట్ తెలుగు కపుల్ 2027 పేరుతో ఇన్స్టాగ్రామ్లో ఒక ఈవెంట్ తెరిచారు. మరికొన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్లో కూడా ఇలాంటి ఎక్స్పోజింగ్ స్క్రీన్ షో క్లిప్పింగ్స్ను పోస్ట్ చేస్తున్నారు. కంప్లీట్ షో కావాలంటే డైరెక్ట్ మెసేజ్ చేయాలని చెబుతున్నారు. ఎవరైనా డిఎం చేస్తే డీల్ మాట్లాడుకుంటున్నారు. రికార్డ్ చేసిన నగ్న వీడియోకు 500 రూపాయలు, లైవ్ స్ట్రీమింగ్కు 2000 రూపాయలు వసూలు చేస్తున్నారు. దీంతో చాలామంది డబ్బులు చెల్లించి వీడియో లింకులను, లైవ్ స్ట్రీమింగ్ లింకులను పొందుతున్నారు. ఈ అక్రమ వ్యాపారం గురించి టాస్క్ ఫోర్స్ పోలీసులు చేరపడింది. ఓ కానిస్టేబుల్ ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. అంతేకాదు, ఈ రైడ్లో నగ్న వీడియోలో ఫుటేజ్, లైవ్ స్ట్రీమింగ్ సంబంధించిన ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే అసలు ఈ వ్యవహారం చేయడానికి, ఈ వ్యాపారంలో దిగడానికి అసలు కారణం ఏంటో చూద్దాం. ఈ కపుల్స్లో భర్త రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పనిచేస్తున్నాడు. అయితే ఆయనకు ఈ ఖర్చులు ఎక్కువ అవడంతో, ఈఎంఐ ఖర్చులు, ఇతర ఇతర ఖర్చులు ఎక్కువ అవడంతో ఈ వ్యాపారంలో దిగినట్లు పోలీసుల విచారణలో తెలిపారు. ఇది మొత్తం ఘటన చూస్తే ఇది ఒక షాకింగ్ అని చెప్పాలి. ఇది న్యూస్ చూసిన నెటిజన్స్ కానీ ప్రజలు కానీ అసలు ఇలాంటి వ్యాపారం కూడా ఉంటుందా అని అవాకవుతున్నారు.